Nine one two one thirty.
కళ్ళు మూసుకొని ఉండాలి, అప్పుడు నేను మీకు ఒక సర్ప్రైజ్ తెచ్చి ఇస్తా, సరేనా? పిల్లల కోసం అయితే నేను డీమార్ట్ నుంచి ఒక తెచ్చాను వాళ్ళకి ఆడుకునేది. ఇది కైట్, దాని కింద అది ప్యాక్ చేసి పెట్టాను అనమాట. వాళ్ళకి చెప్పలేదు తీసుకొచ్చినట్టు, సో సర్ప్రైజ్గా ఇద్దామనేసి. బర్త్డే రోజు చిన్న చిన్న రెండు బొమ్మలు ఇచ్చాను. సో నెక్స్ట్ ఇదనమాట. రెడీ? ఓపెన్ చేయమన్నప్పుడు చేయాలి, ఇప్పుడే కాదు. రెడీ, వన్ టూ త్రీ, కళ్ళు తెరవండి. కైట్
ఆయన చూడు.
ఆయనకు చూడండి, కానీ కైట్ గిఫ్ట్ కైటే నిజం. ఆగదు, మళ్ళీ ఓపెన్ చేయి. బర్త్డే రోజు ఇచ్చిన కదా కార్స్, ఇది వేరే. ఉండు చినిగింది పక్కన పెట్టేసి.
ఇది వేరే కాదు మమ్మీ.
ఆగదు, టేప్ అతుక్కుంది. ఉండు ఉండు, ఇది టేప్ కట్ చేద్దాం.
చెప్పు. కొత్త రోజు మాకు ఇంకోటి గిఫ్ట్ ఇచ్చింది మనకి.
ఉండు ఉండు, టేపు ఎటు నుంచి ఇది టేప్ ఎక్కువ చుట్టేసింది అనుకుంటున్నా.
మమ్మీ, ఏంటి?
గిఫ్ట్ ఏం కాదు.
గిఫ్ట్ ఏం గిఫ్ట్ చూస్తా నాకు. నా చేతి కట్ అవుతుంది.
ఇప్పుడు తీసుకో.
ఏ ఏయ్ ఏయ్ కొమ్ముడు కొమ్ము కొమ్మాయి.
ఇక్కడ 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 ఇక్కడ
కొమ్ము.
ఇక్కడ చూపించాలి కదా ఫస్ట్.
ఏ వావ్, పీనట్స్. పీనట్స్ కాదా? పీనట్స్ కాదా అది?
పీనట్స్ కాదు ఇది,
వావ్, సూపర్.
పజిల్స్ ఇవి.
గణేష్ వెళ్ళిపో.
ష్ మాట్లాడుకో.
పజిల్స్.
ఏంటి అదే పజిల్స్, గేమ్ ఆడుకునేది.
పజిల్స్ ఆడదామా?
అటు చూపించు కెమెరాలో ఒకసారి.
పజిల్స్.
టీవీ ఎక్కువ చూడొద్దు, దీంతోనే ఆడుకోవాలి, అందు గురించి తెచ్చిన. అర్థమైందా?
సరే, ఒకసారి ఇక్కడ చూపి.
కనిపిస్తుంది.
కనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది.
గణేష్
నేను తీస్తాను, నేను తీస్తాను.
ఉండు, ఓపెన్ చేద్దాం.
ఓపెన్. ఇక్కడ చూస్తా, ఎక్కువ చూడం కదా. రోజు అనుకుంటాం దీంతో.
పుచ్చుకుంటుంది పుచ్చుకుంటుంది అది.
ఉంచుకుంటుంది. చాలా ఎక్కువ గట్టిగా ఉంది ఇది, ఎక్కువ గట్టిగా.
ఎట్లా చేయాలి తెలుసా? ఇగో ఇలా టాయ్ లాగా చేయాలి.
మమ్మీ, ఇది వచ్చింది, పేపర్ వచ్చింది.
ఉందా లోపల? ఇలా చేసుకోవాలి.
మా అన్న ఎలా చేసుకోవాలంట?
కింద వెళ్దామా?
ఉండు ఉండు, చే దాంట్లో ఎట్లుంటే అట్లా చేస్తావా?
ఫస్ట్ ఇక్కడ నుంచి మొదలు పెడతా.
అంటే అన్ని రకాలు చేయొచ్చు అని అర్థం.
మమ్మీ ఇలా పెట్టాలంట, ఇలా పెట్టాలంట.
పెట్టు.
ఇట్లా చేస్తావా?
జాయింట్ చేయడమే, జాయింట్ చేసి ఒక టాయ్ లాగా, ఇల్లు లెక్క లేకపోతే బిల్డింగ్స్ లెక్క అట్లా
మమ్మీ మమ్మీ నేను నేను ఒకసారి అబ్బా రాట్లే.
వస్తుంది. ట్రై చేయి.
ఎలా పెట్టాలి మమ్మీ? ఇది దీనిదన్నమాట. నేను ఇప్పుడు ఇది తయారు చేస్తాను.
అన్న చూడు ఎలా చేస్తుండో.
మంచిగా లాస్ట్ ఒకటి గ్రీన్ కలర్ పెట్టేసి.
బాగుందా?
మమ్మీ నేను బిల్డింగ్ చేస్తున్నా.
నచ్చిందా మీకు?
నాకు నచ్చింది, నాకు నచ్చింది.
ఇటు చూడు,
ఇది నాకు నచ్చింది. చేయాలి.
నీకు నచ్చింది ఇటు చూడాలి. నీకు నచ్చింది కదా బన్నీ?
నాకు నచ్చింది, నాకు ఎక్కువ నచ్చింది ఎవరికంటే అందరికంటే.
ఆ సోహిల్ వాళ్ళ దగ్గర ఇలాంటిది లేదు. వాళ్ళ
చూపిద్దాం.
సక్సెస్.
ఏ ఇది బిల్డింగ్.
హాయ్ ఫ్రెండ్స్, మేము పజిల్స్ తీసుకొచ్చాం. చూడండి, మా తమ్ముడు బర్త్డేకి అయితే టూ తీసుకొచ్చింది మా మమ్మీ.
అవి గిఫ్ట్స్ చూపించు. అవి తీసుకొచ్చిన కార్లు ఏవి?
హాయ్ ఫ్రెండ్స్, తీసుకొచ్చామన్నమాట.
ఇంకోటి
అలానే స్నేక్, అలానే ఇది తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఇదిగో ఇది, అలానే ఇది తీసుకొచ్చాం ఫ్రెండ్స్.
ఇవి రెండు తీసుకొచ్చిన బర్త్డే రోజు. ఇది స్నే ఇది నీ కలర్ పోయింది కదా కొంచెం,
ఫ్రెండ్స్ అవును మమ్మీ.
సేమ్ పాము లెక్కనే ఉంది. ఎవరైనా చూస్తే భయపడతారు పామా అని. అరే దీనిది ఏదిరా, అది ఇరిగిపోయిందా? నాలుక
పళ్ళు ఇరగొట్టేస్తుంది.
నాలుక ఇరిగిపోయినట్టుంది.
నేను
నా బిల్డింగ్ ఏది?
ఇక్కడ ఉంది కదా, చేస్తున్నావా?
నా నా బిల్డింగు చేద్దాంలే మళ్ళా మళ్ళా చెల్లొచ్చు కదా.
ఇప్పుడు చెప్పేసేయండి, ఏం చెప్తారు? Please వీడి
Please subscribe, like, share, comment.
Comment. అమ్మ మమ్మీ
గిఫ్ట్స్ బాగున్నాయి కదా.
బాగున్నది మమ్మీ.
నాకు ఎక్కువ ఈ పజిల్స్ ఎక్కువ నచ్చింది.
సరే ఆడుకో,
మమ్మీ రోజు వీటిని ఆడుకుంటా.
బాయ్ చెప్పేసేయండి ఇక.
Bye
Bye.
Thanks for watching.
bye.
S T all
S T అంటే
S T all S T all ఇట్లా కొంతమంది ఇట్లా కూడా అనొచ్చు కదా.
అవునా, నాకు తెలీదు. సరే బాయ్ చెప్పు బన్నీ. బాయ్.
Bye friends.
అల్- మీరు ఆడడంలో బిజీ అయిపోయారు.
మమ్మీ, నేను ఒక పెన్సిల్ చేస్తున్నా.
సరే.